Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ బొరుగుల లడ్డు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ చేసుకోవటం అయితే. కడాయిలో మనం ఒక కప్పు క్వాంటిటీ అంత బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు క్వాంటిటీ అంత వాటర్ని ఇందులో వేసుకొని ఈ బెల్లం అంతా మనం బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత మనం దీన్ని స్ట్రైనర్తో వడగట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ బెల్లంలో ఉన్న డస్ట్ అంతా, రాళ్ళు, మట్టి, చిన్న చిన్న పుల్లలు అలా ఉంటాయి కదా, అందుకే మనం ఇలా కరిగించుకున్న బెల్లాన్ని స్ట్రైనర్తో వడగట్టేసుకొని మళ్ళీ మనం అదే కడాయిలో ఈ వడగట్టుకున్న బెల్లం నీళ్ళని మనం ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందులో 1 టీ స్పూన్ క్వాంటిటీ అంతా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటే ఆ బొరుగుల లడ్డు ఫ్లేవర్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. ఇలా నెయ్యి వేసుకొని ఇదంతా మనం బాగా కలుపుకుంటూ ఇదంతా గట్టి పాకం వచ్చే వరకు చేసుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో వాటర్లో వేసుకుంటూ చెక్ చేయాలి, ఆ పాకం ఎలా ఉంది, గట్టి పాకం వచ్చిందా లేదా అని. ఇలా మనం కొంచెం కొంచెం తీసుకొని ఇలా వాటర్లో మనం ఇలా వేసామంటే అది గట్టి పాకం అయితే మనకి ఇలా వస్తుంది. ఇక్కడైతే గట్టి పాకం అయితే రావటం స్టార్ట్ అయింది. అందుకే నేను ఇంకొక 2 నిమిషాల పాటు అలానే ఉంచి మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ టెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా రావాలి మనకి పాకం. ఇలా వచ్చాక మనం ఇందులో 1.5 కప్పు క్వాంటిటీ అంత బొరుగుల్ని మనం ఇందులో వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకొని వేడి మీదనే మనం ఇది లడ్డూస్ లాగా చేసుకోవాలి. కొంచెం చల్లారినా కూడా అవి అసలు మనం లడ్డూస్ లాగా చేసుకోలేము, ఆ కడాయికి అనేది అవన్నీ అతుక్కుపోతాయి. అందుకే మనం వేడి మీదనే కూల్ వాటర్లో చేతిని అద్దుకుంటూ ఈ లడ్డూస్ అనేది చేసుకోవాలి. మరి ముదురు పాకం వచ్చేలాగా మనం బెల్లం పాకం చేసేసుకోకూడదు, నేను చూపించిన కన్సిస్టెన్సీలోనే చేసుకోవాలి. ముదురు పాకం పట్టామంటే మనకి చాలా గట్టిగా అనిపిస్తాయి ఆ లడ్డూలు చేసినప్పుడు. కాబట్టి నేను చూపించిన కన్సిస్టెన్సీలోనే మీకు ఆ పాకం అనేది రావాలి. అలా వచ్చాక మనం బొరుగులు వేసి మిక్స్ చేసేసి చల్ల నీళ్ళలో చేతిని అద్దుకుంటూ మనం వేడి వేడిగానే ఇలా లడ్డూలు అనేది చేసుకోవాలి. ఇలా మనం అన్నీ చేసుకొని ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. ఒక 3-4 రోజుల పాటు ఫ్రెష్గా కూడా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా చేసుకోవటం అయితే. మనం వేడి మీద ఈ లడ్డూలు కట్టుకోవాలి అంతే. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. పాకం అయితే మనం కరెక్ట్గా చేసుకొని ఇలా లడ్డూలాగా చేసుకున్నామంటే ఈ లడ్డూలు అయితే చాలా బాగా వస్తాయి. అందరూ ఇష్టపడతారు ఈ బొరుగుల లడ్డూలని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి.